అదే నలుగురిలో కలిసి తిరిగి మాట్లాడిపోతా ఉన్నాం అనుకో, చాలా బాగుంటుంది. రెండు దినాలు గొడవ పడుకొని రెండు దినాలు ప్రేమగా భలే ఉంటుంది బంధాలు. మీకు తెలియట్లేదు, ముందు కాలంలో ఎంత బాగుండేవారు, ఎంత కొట్లాడుకున్నావో దగ్గర చేరుకునేవారు. ఇప్పుడంతా అట్టలే, ఒక మాట మాట్లాడితే అలిగి పూడ్చేదంట, ఎప్పుడో ఒకసారి వచ్చేదంట, యాడొచ్చిందంటమ్మా ఇది స్వామి. అట్ట చేయి మాకండి, మీరు కలిసి ఉండండి, చాలా బాగుంటుంది. ఓ ఇంకా పెద్ద రాక్షసులు అంటే అది కొంచెం దూరంగా ఉండి కలిసి ఉండండి. అట్ట మాట నేర్చుకోవాలి మీరు. ఏ టెక్నిక్ ఉంటే అన్నీ బాగా జరుగుతాయి, లేదంటే మనమే దూరం అయిపోతాం. ఎవరిని మంచోళ్ళని నమ్మవాకండి ఈ కాలంలో, మనకే పెట్టేస్తారు మీకు, జాగ్రత్తగా ఉండండి. కానీ బంధాలు మాత్రం వదులుకోకండి. నచ్చితే లైక్ చేయండి. ఇట్లా బతకాలి నేర్చుకోవాలా, ఎట్ట పడితే అట్ట బతికేది కాదు బతుకో, తెలిసినా? ఏమంటారా వీడియో చూసిన తర్వాత ఓకే అంటారా లేదా? ఓకే ఏదో ఒక గట్టిగా లైక్ కొట్టండి. ఇట్లా ఉంటుంది తంబు, దాని మీద ఇట్లా గుద్దండి, టింగ్ అని వచ్చి మధ్యలో పడుతుంది లైక్. నాకు అప్పుడు హ్యాపీ అనిపిస్తుంది, ఓకే బాగా నచ్చిందా, ఇట్లా వీడియోలు చేద్దాం అనిపిస్తుంది. మీరు నొక్కకుండా కూర్చారనుకో నచ్చలేదేమో అనిపిస్తుంది. అందుకే ఎట్ట మాట్లాడానో ఆ జీవితాల గురించి కొంచెం ఆ కమెంట్ బాక్స్ మీద కింద అట్ట టైప్ చేసేయండి, నాకు వచ్చేస్తుంది, సెండ్ చేసేయండి. నేను చదువుకొని సంతోషంగా ఉంటానా, ఇంకా మంచి మంచిగా వీడియోలు పెడతాను. ఏమంటారా? కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, bye bye.